శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం పట్టణంలో మౌలిక సదుపాయాలు చాలా తక్కువగా ఉన్నాయి అని, అందువల్ల అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాము అని, మరింత సర్వాంగ సుందరంగా పట్టణాన్ని తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తానని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. పట్టణంలోని న్యూ కాలనీ వాసులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యూ కాలనీ వాసులంతా ఎమ్మెల్యేను తిరస్కరించారు. ఎంతో ప్రతిష్టాత్మకరమైన జిల్లాకు పేరు తీసుకువచ్చే అరసవల్లి రథసప్తమి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడంలో అత్యంత కీలక పాత్ర పోషించారని, ఈ ఉత్సవాలు రాష్ట్ర పండుగ జరపడం జిల్లా ప్రజలకు ఎంతో గొప్ప విషయమని న్యూ కాలనీ వాసులు తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పట్టణం అభివృద్ధి పదంలో నడుస్తుంది అని న్యూ కాలనీ వాసులు ప్రశంసించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ, పట్టణ ప్రజల అభిమానం పట్టణానికి మరింత అభివృద్ధి చేసేందుకు ముఖ్యంగా ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా ఉన్నాయని, వాటిని నియంత్రించాల్సిన అవసరం ఉందన్నారు. న్యూ కాలనీ అంటే పట్టణానికి ఎప్పుడూ కొత్తదనం ఉండాలి అని, ఆ విధంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా నిరంతరం ప్రజల సమస్యలు పరిష్కరించడం, పట్టణ అభివృద్ధి ప్రత్యేక దృష్టి పెట్టడం తమ ముందు ఉన్న ప్రధాన సమస్యల్ని వాటి అధిగమిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యూ కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సీసీ కెమెరాస్, స్ట్రీట్ లైట్స్, అన్ని వసతులతో దీన్ని ఒక మోడల్ కాలనీగా, ఈ న్యూ కాలనీ అనేది ఎప్పుడు న్యూ నూతనంగా ఉండేటట్టు నా తరఫున నేను చేస్తాను. అయితే ఇంకా శ్రీకాకుళం కూడా చాలా డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మౌలిక వసతులు చాలా తక్కువ, ఇక్కడ ఫెసిలిటీస్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మున్సిపల్ ఆఫీసే ఒక నగర పంచాయతీ ఆఫీస్ కంటే దారుణంగా ఉంటుంది. అది ఆ ఆఫీస్ ఒకటి మంచిది కట్టుకోవాలి. అలాగే ట్రాఫిక్ సమస్య చాలా పెరిగిపోతుంది కనుక ఇప్పుడు ఏదైతే మన రామలక్ష్మణ్ నుండి డే అండ్ నైట్ 400 మంది సంతకాలు పెట్టి వచ్చారు, మా ఇల్లులు కొట్టియండి అని. ఇది ఒక ఫస్ట్ టైం, నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. 400 మెంబర్స్ సైన్ పెట్టి మాకు వైడింగ్ చేయండి రోడ్డు, మా ఇల్లులు కొట్టేయండి, ప్రాబ్లం లేదని స్వచ్ఛందంగా వచ్చారు. ఆ మొత్తం దానికి ఒక అసోసియేషన్ ఫామ్ చేశారనమాట, రామలక్ష్మణ్ నుండి డే అండ్ నైట్ వరకు. సో దానికి ఆర్డిపి రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ తయారైపోయింది. దానికి డబ్బులు 12 క్రోర్స్ కావాలి. అదే సీఎం గారికి వెళ్ళి దీంట్లో అడుగుతాం అసెంబ్లీలో. అలాగే డ్రైనేజ్ కోసం మొత్తం ఆధునీకరణ చేయడానికి 400 కోట్లు ఎస్టిమేషన్ వేస్తే మళ్ళీ దగ్గరుండి కూర్చొని అన్ని కట్ చేయించి 200 క్రోర్స్ డ్రైనేజ్ ఇప్పుడు సిద్ధం చేశాం డిపిఆర్. అది అమృత్ స్కీమ్లో గౌరవ కేంద్ర మంత్రి వారు రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో మనం సెంట్రల్ నుండి తెచ్చుకోవడానికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాం. అలాగే రైతు బజార్ నుండి ఏసీబీ ఆఫీస్ వరకు బొందులీపురం పాలకొండ రోడ్డుకు ప్యారలల్గా దాన్ని ఆర్డిపి తయారు చేస్తున్నాం. 7 కోట్లు అవుతుంది అన్నారు. దాన్ని కూడా సుడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో అది ఒకటి డెవలప్ చేస్తాం. తర్వాత సిఎన్ఆర్డిపి అని ఒక పేరు పెట్టాం.
Comprehensive Nagavali river development project అని. సో నాగావళి రివర్ వెంబడి cycle track, walking track, two wheelers, four wheelers, అలాగే రిక్రియేషన్ సెంటర్స్. ఇంకా ఈవినింగ్ ఆర్కే బీచ్కి వైజాగ్ వాళ్ళు ఎలాగెళ్తారో ఈవినింగ్ అయితే ఇంక అందరూ నాగావళి నది ఒడ్డుకి వెళ్ళిపోయాడు. ఆ మురుగు నీరు అంతా కలిపి ఒక పైప్ లైన్ ద్వారా పంపించి అక్కడ ఎస్టీపీ ప్లాంట్ పెడదామనేసి అనుకుంటున్నాం. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్, దానికి ఒక 200 క్రోర్స్ కావాలి. దానికి సిఎస్ఆర్ ద్వారా కొన్ని తీసుకొచ్చి దాన్ని ఎలా చేయాలనేది ప్లాన్ చేస్తున్నాం. సో ఇది మా ప్రణాళిక ఉంది. ఈ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి. ఎందుకంటే ఇప్పుడు దీంతో పాటుగా మొన్న ప్రసాదాన్ని కూడా పేపర్లో రాశాడు, నువ్వు బయట రోడ్లే కాదు లోపల రోడ్ల వైపు తొంగి చూడని. 88 వర్క్స్ వైసీపీ ప్రభుత్వంలో టెండర్స్ పిలిచి వర్క్ ఆర్డర్స్ ఇచ్చి బిల్స్ రావని అభద్రతా భావంతో ఏ కాంట్రాక్టర్ వర్క్ చేయకపోతే దపదపాలుగా నేను మీటింగ్ పెట్టి 4.5 గంటలు కంటిన్యూస్ ఒకరోజు మీటింగ్ పెట్టాను. ఒకరోజు 3.5 గంటలు, 5 గంటల మీటింగ్ కంటిన్యూస్ పెట్టాను. అంటే ప్రతి ఇది కూడా ప్రాజెక్ట్ కూడా చూశాను అసలు ఇదేంటని. చీపుర్లు కొనడానికి ఒకటి, అలాగా ఒక 88, అందులో ఒక 15 మామూలు తీస్తే 62 అయితే అందులో ఇప్పుడు 48 roads already internal roads work start చేసే వర్క్. అందులో 48లో దగ్గర దగ్గర.